నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు చెరి రెండు సీట్లు ప్రకటించడం జరిగింది. అయితే ఇది పరస్పర సహకారంతో కాకుండా విడివిడిగా ప్రకటించడం జరిగింది. అయితే దీనిపై ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతోంది. దీనిపై స్పందించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అంకంరావు గారు. ఇప్పుడు ఆయన అడిగి అసలు వివరాలు ఏంటనేది తెలుసుకుందాం. నమస్తే అంకంరావు గారు, welcome to Manam T V.
నమస్తే అండి.
Chandrababu Naidu గారు రెండు సీట్లు ప్రకటించారు, మండపేట, అరకు. మిగతా రెండు సీట్లు పవన్ కళ్యాణ్ గారేమో రాజోలు, రాజానగర్ సీట్లు ప్రకటించారు. అయితే వీళ్ళిద్దరు కలిసి కాకుండా పొత్తు పార్టీలు అయినప్పటికీ పరస్పర సహకారంతో కాకుండా విడివిడిగా ప్రకటించినట్టుగా మనకు తెలుస్తుంది. ఎందుకు పొత్తు ఏమైనా బెడిసి కొట్టిందంటారా? వీళ్ళకి ఏం జరుగుతుంది
వ్యూహాత్మకంగానే ప్రకటించారని ఎందుకు భావించకూడదు?
అంటే చర్చ అలా జరుగుతుంది. మరి విడివిడిగా ప్రకటించేసరికి అంటే అది కూడా ప్లాన్ అంటారా మీరు?
సహజమే, ఆ చర్చే కావాలి ఈరోజు రాజకీయ పార్టీలకి నిస్సందేహంగా కావాలని.
కావాలని. ఓకే,
ఎందుకంటే చేరికలు బాగా జా వస్తున్నాయి తెలుగుదేశం పార్టీలోనూ జనసేన పార్టీలో. తెలుగుదేశం పార్టీలో కొన్ని చోట్ల అభ్యర్థులు రావడానికి అక్కడ స్థానికంగా బలంగా ఉన్న వాళ్ళు, గెలిచిన వాళ్ళు ఉండటం వల్ల అక్కడికి వెళ్ళినా ఉపయోగం లేని భావన ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలోంచి వలసలు మొదలైనవి.
ఎస్, అవును,
ఇప్పుడు వాళ్ళు తిరిగి కొంతమంది జనసేన పార్టీలోకి వెళ్తున్నారు. సహజంగా జనసేన పార్టీలోకి వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద ఒత్తిడి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ప్రస్తుతంగా ఉన్నటువంటి లోక్సభ సభ్యులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, వాళ్ళు ఆలోచిస్తారు, అట్లానే వస్తారు, వాళ్ళు అడుగుతారు కూడా.
ఎస్, ఎక్స్పెక్ట్ చేస్తారు సీట్.
మరి ఈ పరిస్థితిని ఇలాగే కనుక వదిలేస్తే ఇంకా వచ్చేవాళ్ళు చాలామంది ఉండారు. వాళ్ళ రాకకి అడ్డుకట్ట వేయాలి అంటే ఇది వ్యూహాత్మకంగా అయ్యి ఉండొచ్చు, నిజంగా వాళ్ళిద్దరు కనుక దాన్ని ఆపాలి అనుకుంటే. అలా కాకుండా ఈ పొత్తుని విచ్ఛిన్నం చేయాలని ఎవరన్నా ప్రభావితం చూపిస్తున్నారంటే దాని ప్రభావం కూడా ఉండొచ్చు.
Yes yes
ఇక్కడ రెండు విషయాలు కనుక మనం స్పష్టంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఆ ప్రకటించిన స్థానాలు చూసుకుంటా ఉంటే మండపేటలో తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది మొన్న కూడా.
yes
అలాగే రాజోల్లో ఒకే ఒక్క స్థానం జనసేనకు వచ్చినటువంటిది, వాళ్ళు కూడా కా వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళడం కూడా జరిగారు. అంటే గతంలో వాళ్ళు గెలిచారు కాబట్టి వాళ్ళు అది అడగటంలో వాళ్ళకి న్యాయం ఉంది. మండపేట తెలుగుదేశం పార్టీకి న్యాయం ఉంది. ఇక మిగిలింది అరకు. అరకులో అభ్యర్థిని ప్రకటించారు. అట్లాగే రాజానగరంలో ఈయన ప్రకటించబడుతుంది. రాజానగరం వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ బలమైన స్థానం. దీన్ని బట్టి ఈరోజు జనాలు కావచ్చు, అభిమానులు కావచ్చు, కలిసి ప్రయాణం చేస్తే బాగుంటుంది, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీని ఓడించవచ్చు అని భావించే వాళ్ళ అభిప్రాయాల్లో ఈ చర్చ అనేది కొంచెం ఎక్కువగానే జరుగుతుంది.
చర్చనీయాంశం అవుతుంది. అవును
దీని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే రాష్ట్రాన్ని బాగుండాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన భవిష్యత్తు బాగుండాలి అనుకున్న వాళ్ళు కూడా మైత్రి బంధం ముందుకెళ్తే బాగుంటుంది.
అవును.
ఎందుకంటే ఈ మైత్రి రాకముందే, ఆ ఆలోచన రాకముందే తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలని చెప్పి ప్రజలైతే భావించిన మాట మాత్రం వాస్తవం. ఎందుకంటే వాళ్ళకి ఇంకా ప్రత్యామ్నాయం ఏమీ కనిపించట్లేదు. ఆ పరిస్థితుల్లో వచ్చి జతకట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారిని కూడా వాళ్ళు ఆమోదించడం కూడా జరిగింది. కాబట్టి వీళ్ళిద్దరూ వస్తే ఇప్పుడు ప్రజల అభిప్రాయం కూడా ఎలా ఉంది అంటే, గౌరవప్రదమైనటువంటి స్థానాలు కూడా వైఎస్ఆర్సీపీకి రాకుండా చేయటానికి ప్రజలు కంకణబద్దులై ఉన్నారు. వాళ్ళు తిరిగి మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఊపిరి పోసే విధంగా వాళ్ళు గెలిపించాలని అయితే ఎవరికి లేదు.
ఓకే,
ఎందుకంటే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఉండకుండా ఉండాలనేది ప్రజలు భావిస్తున్నారు.
వ్యతిరేకత ఎక్కువ ఉందంటారా?
విపరీతంగా వ్యతిరేకత ఉంది.
ఓకే
ఎందుకంటే జరుగుతున్న ఈ నాలుగు సంవత్సరాల ఏడు నెలల ఈ ఇరవై ఎనిమిది రోజుల పరిపాలన చూసిన తర్వాత ప్రజలకు ఆ విధమైనటువంటి అభిప్రాయం కలిగింది.
ఓకే,
దానికి జరుగుతున్న పరిణామాలు కూడా చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఏదన్నా అధికారంలో ఉన్న పార్టీలో వలసలు అధికార పార్టీకి వెళ్తాయి, మళ్ళీ తిరిగి అధికారంలో వస్తుంది అనుకుంటే, అది అధికారంలో రాదు అనుకున్నప్పుడే కదా ప్రతిపక్షాల్లోకి వెళ్ళేది.
వైసీపీ నుంచి వలసలు ఎక్కువైపోయాయి.
ఇప్పుడు ఆ వలసలు ఇటు వెళ్తూ ఎక్కువ అంటే వాళ్ళు అధికారం కోల్పోతున్నారని సంకేతాలు. దానికి తగ్గట్టు మొన్న ముఖ్యమంత్రి గారే స్వయంగా తన ఓటమిని అంగీ అంగీకరించడం కూడా జరిగింది. మరి ఆయన యథాలాపంగా అన్నారా మనస్ఫూర్తిగా అన్నారా అయితే తెలియదు, కానీ తన ఓటమిని ఆయన చాలా స్పష్టంగా ఆయన అంగీకరించారు. ఈ ఈ ఇన్ని దృష్టిలో ఉన్న తర్వాత ఈరోజు గెలుపు దిశగా ఉన్న వాళ్ళు ఈ విధంగా ఎందుకు మాట్లాడుకున్నారనేది చర్చ.
ఎస్, అదే కదా చర్చ. ఎస్,
మీరు అన్నట్టు అది చర్చ. అంటే అందుకే నేను దానికి రెండు ఉదాహరణలు కూడా చెప్పాను.
అవును
వాళ్ళు వ్యూహాత్మకంగా ఇద్దరు అనుకొని మాట్లాడుకోని ఉండొచ్చు.
సార్, అయితే వ్యూహాత్మకమైతే అది పాజిటివ్గా ఏమి వెళ్ళదు కదా. నెగిటివ్ వీళ్ళకి ఎలాగో నెగిటివ్ అంటే విడిపోతున్నారా లేకపోతే వీళ్ళిద్దరికి పడట్లేదా అనేది తప్ప పాజిటివిటీ ఎక్కడొస్తుంది దానివల్ల?
ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చున్నారు. ఇప్పుడు వాళ్ళు ఆ విధంగా మాట్లాడుకున్నారంటే ఈ వలసలను ఆపడానికి ఒత్తిళ్ళు రాకుండా ఉంటాయి కదా. నాకు తెలిసి ఇవన్నీ పై పై ప్రకటనలేమో కానీ ఇద్దరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు. వాళ్ళు ఎక్కడ ఏ ఏ స్థానాల్లో పోటీ చేయాలని చెప్పి వాళ్ళు రెండో విడత మాట్లాడుకున్నప్పటికీ ఒక నిర్ణయానికి వచ్చారు.
ఓకే,
ఈ వచ్చే వాళ్ళ వల్ల ఒత్తిడి తప్పించుకోవడానికి జనసేన ఆ మాట మాట్లాడి ఉండొచ్చు కదా.
చేరికలు ఎక్కువ అవ్వడం వల్ల డిమాండ్ పెరుగుతుండటంతో అలా చేశారంటారా మీరు?
ఆ ఒత్తిడిని తప్పించుకోవడానికి ఆయన అట్లానే ఉండొచ్చు, ఈ ఒత్తిడిని తగ్గించుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు కూడా అలానే ఉండొచ్చు. ఎందుకంటే చూసారా వాళ్ళు ప్రకటించారు, వీళ్ళు ప్రకటించారు, ఈ వలసలు అయిపోతాయి కదా. ఇప్పుడు
అంటే ఇక్కడ ఈ ఇది ఈ చర్యల వల్ల క్వశ్చన్ పెద్ద క్వశ్చన్ మార్క్ రేజ్ అవుతుంది కదా మాకు ప్రజలు.
ఇవన్నీ జనం పట్టించుకోరు. ఎన్నికల నాటికి ఏంటి పరిస్థితులు, ఎన్నికల ముందు రోజు కూడా పొత్తులున్న సందర్భాలు ఉన్నాయి కదా, ఎన్నికల ముందు రోజు పొత్తులు విచ్ఛిన్నమైన సందర్భాలు కూడా ఉన్నాయి కదా.
ఓకే, ఇప్పుడే ఎస్,
కాబట్టి ఎన్నికల జరిగే క్రమంలో ఎన్నికల జరగబోయే ముందు పొత్తుల్లో ఎవరున్నారు లేరని మాత్రమే ప్రజలు చూస్తారు.
ఓకే
ప్రజల మనోభావం అయితే మాత్రం నిస్సందేహంగా ఈ రెండు పార్టీలు కలిసి ప్రయాణం చేయాలనే కోరిక ఉన్నమాట వాస్తవం.
ఓకే మరి ఇంకో
ఒకవేళ వాళ్ళు అలా కాకుండా ఒంటరిగా ప్రయాణం చేసినా కూడా తెలుగుదేశం పార్టీని తిరిగి అధికారంలో తీసుకురావాలని చెప్పి ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చున్నారు.
ఓకే
అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. ఆ విషయం ఇద్దరి అధినేతలకి క్షుణ్ణంగా తెలుసు.
ఓకే
కాబట్టి వాళ్ళిద్దరూ వ్యూహాత్మకంగా ముందుకెళ్లారని అయితే నేను భావిస్తున్నాను.
ఓకే, అయితే వ్యూహాత్మకమైతే సరే మీరు అన్నట్టు ఓకే. ఒకవేళ కాదు అంటే మరి పవన్ కళ్యాణ్ గారు వెనుక ఎవరైనా ఉన్నారా అంటే, ఒకవేళ కాదు అనుకున్నాం అనుకోండి, సరే మనం చాలా మంది క్వశ్చన్, ఇది నా క్వశ్చన్ కాదు, పవన్ కళ్యాణ్ వెనుక ఎవరైనా ఉండి మళ్ళీ తేడా తెచ్చి తెస్తున్నారా వీళ్ళిద్దరి మధ్య, లేకపోతే ఏదైనా జరుగుతుందా ప్లానింగ్ కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి మనకి.
దానివల్ల నష్టపోయే దానివల్ల నష్టపోయేది పవన్ కళ్యాణ్ గారే కదా.
అంటే ఇప్పుడు డిమాండ్ పెరిగింది కదండి.
తెలుగుదేశానికి వచ్చిన తెలుగుదేశానికి వచ్చిన నష్టం అయితే లేదు కదా.
ఓకే, మేబీ
తెలుగుదేశానికి వచ్చిన నష్టం అయితే ఏం లేదు కదా. ఇప్పుడు త్యాగం చేయాల్సిన తెలుగుదేశం పార్టీయే కదా.
అంటే పొత్తు ఉంటే స్ట్రాంగ్ ఉంటుంది కదండి.
అదేనమ్మా నేను దానికి చెప్పి మీరు అడిగిన దానికి చెబుతున్నాను నేను.
Yes, okay
త్యాగం చేయాల్సిన తెలుగుదేశం పార్టీయే కదా. జనసేన పార్టీకి ఒక ముప్పై స్థానాలు ఉండి తెలుగుదేశం పార్టీకి ఒక ఇరవై స్థానాలు వస్తే ముప్పై స్థానాలు ఉన్న పార్టీలో దాంట్లో పది స్థానాలు తెలుగుదేశం పార్టీ అడిగితే జనసేన పార్టీ త్యాగం చేసినట్టు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉన్న స్థానాల్లో జనసేన పార్టీ అడిగితే త్యాగం చేయాల్సింది తెలుగుదేశం పార్టీయే కదా.
yes yes
ఇరవై మూడు స్థానాలు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ గెలుచు మొన్న గెలుచుకుంది, ఒక స్థానం గెలిచింది వైఎస్ఆర్సీపీ పార్టీ. కాబట్టి ఎవరు త్యాగం చేసినట్టు?
సరే, త్యాగం
మైత్రి బంధం పటిష్టంగా ఉండాలంటే ఒక మెట్టు చంద్రబాబు నాయుడు గారు కూడా దిగినట్టే కదా.
ఎస్
కాబట్టి ఆ మైత్రి బంధం కొనసాగాలి అనే ఇద్దరు మనసులో వాళ్ళు భావించి ముందుకెళ్తున్నారు. కాబట్టి ఇవన్నీ ఒకవేళ నిజంగా ఇలా విభేదాలు ఉండి సృష్టించాలి అని అనుకుంటే ఇద్దరే ఉంటారు దానికి.
వెనక
ఒకళ్ళు భారతీయ జనతా పార్టీ వాళ్ళు, ఒకళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు.
ఎస్
ముఖ్య భూమిక నిస్సందేహంగా తన మిత్రుడు, తనకు దత్తపుత్రుడు అని భావించే జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి అధికారంలో రావాలని కోరుకునేది భారతీయ జనతా పార్టీ పెద్దలు.
ఎస్ ఓకే
భారతీయ జనతా పార్టీ కూడా కాదు, భారతీయ జనతా పార్టీని శాసిస్తున్నటువంటి ఈరోజు మోడీ గారు, అమిత్ షా గారు అవుతారు. అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. విచ్ఛిన్నం కావాలని కోరుకునేవాళ్ళు.
yes
కాబట్టి దానికి సహకరించితే వాళ్ళిద్దరూ విడిపోతే నేను బాగుపడతాను అనుకుని కోరుకునేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు.
okay,
కాబట్టి వాళ్ళిద్దరికీ అవసరం ఉంటుంది, వేరే వాళ్ళకి ఎలా అవసరం ఉంటుంది?
అంటే వాళ్ళే చేయిస్తున్నారంటారా మీరు ఆ పార్టీ? అంటే మనం ఇదివరకు చూసుకున్నట్టయితే
నిస్సందేహంగా మైత్రి కనుక విడిపోయేదాకా వచ్చిందంటే వాళ్ళే చేసినట్టే, వాళ్ళ ప్రభావం ఉండట్టే.
అంటే ఇప్పుడు అవునండి, మనకు తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి గారు అంటే సరే వైఎస్ వైఎస్ఆర్సీపీ అందరు కలిసి తన మీద పోటీ చేస్తున్నారు, అది అధికార పక్షం పక్కన పెడితే, మీరు అన్నట్టు చంద్రబాబు నాయుడు గారితో కలవడానికి బీజేపీ బీజేపీ ఎప్పుడు అయితే ఇష్టంగా అయితే చూపలేదు. పవన్ కళ్యాణ్తో స్నేహ సంబంధాలు ఉన్నప్పటికీ వీళ్ళైతే ఎప్పుడు టీడీపీతో కలవమని డైరెక్ట్ చెప్పేస్తున్నారు. మరి వెనకేం జరుగుతుందనేది మనకు ఓకే, అంటే కలవడానికైతే ఇంతవరకు సుముఖత అయితే చూపలేదు, బట్ పవన్ కళ్యాణ్ గారితో అయితే టచ్లో ఉన్నారు.
చెప్పలా చెప్పలా చెప్పలా
అంటే వెనకుండి నడిపిస్తున్నారు అంటారా మీరు కేంద్ర ప్రభుత్వం?
అంతే. బలవంతం పెళ్లి చేయాలని, బలవంతం కాపురం చేయాలని చెప్పని వాళ్ళు ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఒకటి ఆలోచించండి అమ్మా, సున్నా అంటే ఒక శాతం ఓట్లు కూడా లేనటువంటి ఆంధ్ర రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కోసం తెలుగుదేశం పార్టీ ఎందుకు వెంపర్లాడిద్ది?
ఓకే,
అవసరం ఎవరికి? శాసనసభలోను, ఆంధ్ర రాష్ట్ర శాసనసభలోను, ఆంధ్ర రాష్ట్రం నుంచి లోక్సభలోనూ ప్రవేశం కావాలి అంటే దిక్కు మొక్కు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ.
కానీ మరి అది కేంద్ర ప్రభుత్వం కదండి, కేంద్రంలో అధికారంలో ఉన్నది కదా ఆల్రెడీ.
రాష్ట్రంలో ఎందుకు లేదు?
అఫ్ కోర్స్ రాష్ట్రంలో లేదు,
ఇప్పుడు మూడు వందల మూడు స్థానాలు వచ్చినాయండి దేశం మీద భారతీయ జనతా పార్టీకి, ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు రాలేదు?
అవును అవును, ఇక్కడ బలం బలం లేదు.
లేదు కదా. అదే నేను అంటుంది. అంటే ఇక్కడ బలంగా ఉంది తెలుగుదేశం పార్టీయే కదా. కాబట్టి తెలుగుదేశం పార్టీలో కలవడానికి వాళ్ళు ఊళ్ళూరుతున్నారు తప్ప వాళ్ళతో ప్రయాణం చేయడానికి వీళ్ళైతే ఏం ఊళ్ళూరుతున్నట్టు మనకున్న సమాచారం లేదు. అట్లా అనుకుంటున్నారు అంతే. అది
ఓకే, ఇప్పుడైతే ఎలక్షన్స్లో ఏం జరుగుతుంది అంటారు? వీళ్ళు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలిసే పోటీ,
ఆ నిస్సందేహం కలిసే పోటీ చేస్తారని నేను అనుకుంటున్నాను.
మరి విభేదాలు
చెప్పాను కదా, ఇవన్నీ వ్యూహాత్మకంగా అయి ఉండొచ్చు కదా, వాళ్ళకున్న ఒత్తిళ్ళు, వాళ్ళకున్నటువంటి ఇబ్బందులు, దానివల్ల.
అయి ఉండొచ్చు కానీ ఓకే అండి, మొత్తానికైతే రోజుకొక విషయం అయితే బయటకు వస్తుంది, మనకైతే ఏం తెలియదు. చూద్దాం ఎలక్షన్స్లో ఏం జరుగుతుంది అనేది. Thank you.